వైఎస్ఆర్సీపీకి పనిచేసిన ఐప్యాక్ ఉద్యోగులకి జీతాలు కూడా ఇవ్వడం లేదట. ఇప్పుడు ఓటమి తర్వాత ఇంకా పరిస్థితి ఏమిటి, ఇంకా దారుణంగా ఉంటుందని వాళ్ళంతా ఆందోళన పడుతున్నారట. ఐప్యాక్ అంటే ఇండియన్ పొలిటికల్ యాక్షన్ కమిటీ. వీళ్ళు రెండు వేల పదిహేడు నుంచి జగన్మోహన్ రెడ్డికి, ఆయన పార్టీ వైఎస్ఆర్సీపీకి పనిచేస్తున్నారు. ఐప్యాక్ డైరెక్టర్ ఇప్పుడు రిషి రాజ్ సింగ్. ఇతని పెళ్లికి ఢిల్లీ కూడా వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి అప్పట్లో. రెండు వేల పంతొమ్మిదిలో భారీ మెజారిటీతోటి జగన్మోహన్ రెడ్డి గెలిచాడు. సహజంగానే ఆ క్రెడిట్లో కొంత భాగం ఐప్యాక్కి వెళ్తుంది. ఆ కారణం చేత ఐప్యాక్ని రిటైన్ చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత ఐప్యాక్కి పేమెంట్లని దాదాపుగా గవర్నమెంట్ నుంచే వెళ్ళినాయి అనేది ఒక ఆరోపణ. ఏ రకంగానంటే ఐప్యాక్లో పనిచేసే వాళ్ళంతా ఎక్కువ మంది ప్రభుత్వంలో ఉద్యోగులుగా పెట్టుకున్నారు. వాళ్ళని పెట్టుకొని రకరకాల హోదాల్లో వాళ్ళకి జీతాలు ఇచ్చారు అనేది ఒకటి. రెండవది, ఈ వాలంటీర్ సిస్టమ్ ఏదైతే ఉందో వాళ్ళ మీద సూపర్వైజ్ చేయడానికి ఫీల్డ్ ఆపరేటింగ్ ఏజెన్సీలు కొన్ని పెట్టారు, రామ్ ఇన్ఫో అని ఇట్లాంటివి. ఒక రామ్ ఇన్ఫో అనే కంపెనీకే అరవై ఎనిమిది కోట్లు ఏడాదికి ఇచ్చారు కాంట్రాక్టు గవర్నమెంట్. ఈ డబ్బంతా కూడా ఇండైరెక్ట్గా ఐప్యాక్కే వెళ్తోంది. ఇన్ఫ్యాక్ట్ ఆ ఫీల్డ్ ఆపరేటింగ్ ఏజెన్సీల్లో పనిచేసే వాళ్ళంతా కూడా ఐప్యాక్ ఎంప్లాయీసే అనేటువంటి మాట కూడా ఉంది. సో తద్వారా జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే ఐప్యాక్ ఇచ్చేటువంటి డబ్బు పరోక్షంగా గవర్నమెంట్ ద్వారానే ఇప్పించాడని, సొంత జేబులోంచి పెట్టకుండా. మొదటిసారి వాళ్ళు పనిచేసినప్పుడు మూడు వందల యాభై కోట్లు ఇచ్చారు అని చెప్తారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల వరకు. ఆ తర్వాత కూడా బహుశా అంతే అమౌంట్ ఉండవచ్చు. అంటే ఈ గత ఐదు సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. ఈ గత ఐదు సంవత్సరాలుగా పనిచేసిన దానికి మూడు నుంచి నాలుగు వందల కోట్ల రూపాయలు ఐప్యాక్ ఖర్చు అయి ఉంటుంది. సో ఈ డబ్బునంతా కూడా గవర్నమెంట్ ద్వారా ఇప్పించినా కూడా మరి ఐప్యాక్ మాత్రం వాళ్ళ ఎంప్లాయీస్కి గత కొద్ది కాలంగా జీతాలు ఇవ్వడం లేదు అనేది ఆరోపణ సోషల్ మీడియాలో కూడా వచ్చింది. వాళ్ళు ముప్పై శాతం జీతం ఇవ్వకుండా అట్టి పెట్టుకొని సంవత్సరం తర్వాత ఇస్తామని చెప్పి అది కూడా ఇవ్వలేదు రెండు సంవత్సరాల నుంచి. ఇప్పుడు పరిస్థితి ఇంకా అగమ్య గోచరంగా ఉంది ఐప్యాక్ పరిస్థితి. అసలు ఐప్యాక్ని జగన్మోహన్ రెడ్డి కంటిన్యూ చేస్తున్నాడా లేదో కూడా తెలియదు. ఎందుకంటే ఐప్యాక్ మీద వైఎస్ఆర్సీపీ నాయకులు ఆల్రెడీ మాట్లాడారు, కొంతమంది నాయకులు ఆల్రెడీ ప్రకటనలు చేశారు, ఐప్యాక్ని నమ్ముకొని జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా పార్టీని ఓడించి ఓడించేట్టుగా చేశాడు అని. అట్లాగే కేడర్ కూడా చాలామంది ఐప్యాక్ని విమర్శిస్తున్నారు, ఐప్యాక్ నిర్వహణని. ఐప్యాక్ని నమ్ముకొని జగన్మోహన్ రెడ్డి నాయకులు కానీ కేడర్ని కానీ కార్యకర్తలు కానీ పట్టించుకోలేదు అని. సో కంటిన్యూ అవుతుందా ఐప్యాక్ తోటి అగ్రిమెంట్ అనేది తెలియదు. ప్రస్తుతం అయితే ఎంప్లాయీస్కి జీతాలు కూడా సక్రమంగా చెల్లించడం లేదు ఐప్యాక్ అనేది ఆరోపణ.